ఇది ఒక ద్వారం లాగా ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది ఒక నంది కూర్చున్న ఆకారం, నంది ఆకారంలో అయితే అనిపిస్తుంది చూడండి మీకు.
హాయ్ ఎవ్రీవన్, సో ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీసాము. సో ప్లీజ్ లైక్ చేసి మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. సో ఈ ప్లేస్ వచ్చేసి తెలంగాణ స్టేట్లో మైలారం విలేజ్ దగ్గర ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు క్లియర్ లొకేషన్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసినాం. టికెట్ వచ్చేసి 20 రూపీస్ పర్ హెడ్. సో ఇప్పుడైతే మేము ఫస్ట్ రాక్ పెయింటింగ్కి వెళ్తున్నాం.
సో చూడడానికి కొంచెం భయంకరంగానే ఉన్నది. అమ్మా, కొంచెం ఏదో లోపలికి పోయినట్లేదు గుహలలోకి. మీరు అదే ఇక్కడ నుండి ఎక్కాలి మనం ఇప్పుడు. అమ్మా. సో ఫైనల్ అయితే చూడండి ఆల్మోస్ట్ గుట్టపైకి వచ్చేసినాం. ఇదే ఇక్కడ మనం ఇక్కడ rock painting అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. సో ఇది చూడండి rock painting, అప్పుడు ఆది మానవుల కాలంలో వాళ్ళు వేసిన పెయింటింగ్ ఇది. సో ఇవైతే 3 ఫిష్లు. సో ఇక్కడ ఒక త్రిశూలం లాగా ఉంది, ఇక్కడైతే త్రిశూలం లాగా ఉంది. సో అక్కడ ఒక స్టార్ లాగా ఉంది. సో మనకి ప్రజెంట్ ఇప్పుడు మనకు ఏరోప్లేన్ షేప్ జింకలే ఉంటాయి బాబాయ్ మ్యాక్సిమం. పర్ఫెక్ట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది ఇదైతే. అంటే మనకి ఇప్పటికీ కలర్ చూడండి అసలు నువ్వు ఇది అసలు వాళ్ళు ఏం కెమికల్ యూజ్ చేసినా మనకి ఏం తెలియదు, కానీ ఇది న్యాచురల్ పెయింటింగ్. మనకి అప్పుడు ఇప్పుడున్న పెయింటింగ్ లాగా కాకుండా కెమికల్తో కాకుండా న్యాచురల్ పెయింటింగ్, rock painting అంటారు. సో అప్పుడు వాళ్ళు ఇక్కడ మరి ఎవరు వేసినా ఇప్పటివరకు ఎవరికైతే తెలియదు అప్పుడు వేసిన పెయింటింగ్. సో బయటనైతే వర్షం పడుతుంది, వర్షం ఎడ్జ్, ఇక ఎడ్జ్ అంటే ఇక్కడ మనం స్లిప్ అయితే పోయి కిందనే, ఇక అంత డేంజర్గా ఉంది. కొంచెం పిల్లలతో నచ్చిన వాళ్ళైతే రాకండి ఇక్కడికి, ఇంకా రికమెండేషన్ చేయట్లేదు, వేస్ట్, ఇంకా చాలా డేంజర్, చాలా డేంజర్. కంగారు ఇది వింత, అంటే అప్పుడు ఇలాంటి జంతువులు కూడా మన దగ్గర ఉండే అన్నట్టు. కంగారు లాగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, లాగా ఉంటుంది కొంచెం ఇట్లా అంటా ఉంటే వస్తుంది. రెడ్ స్టోన్, ఓకే వెరైటీ ఉన్నది, అంతా మిక్స్ ఉన్నది ఇది. ఇప్పుడు ఈ పైకి వెళ్ళి వచ్చినాం కదా, ఇప్పుడు మనం ఇటైతే వెళ్దాం. సో ఇదైతే vlog Devansh new creative A to Z, New creative A to Z.
Devanshu.
బాగుందా పైన? అంతేనా? Okay okay okay, thank you. So పైన అది చాలా బాగుందంట, చూద్దాం. కరెక్ట్ టైంకి వర్షం వస్తుంది, సూపర్ క్లైమేట్. రైట్ టైంకి వచ్చినామంట.
బాగా వర్షం పడుతుంది కదా, ఒక 2-3 డేస్ కంటిన్యూగా వర్షం పడ్డప్పుడు ఇందులోకి వెళ్ళి అయితే వాటర్ వస్తాయి. I think water falls వాళ్ళు అన్నది ఇటే అనుకుంటా. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అంటే ఇట్లేమో. వా, అవి కూడా నైట్ క్యాంపింగ్ చేసే వాళ్ళకి ఇది బెటర్. మరి వర్షం తడిచిపోవడం ఎందుకని దూరం వెళ్ళాలి. ఫారెస్ట్లో వర్షం. మింగిస బండ అంట, మింగిస బండ ఏంటిది? మింగిస బండ శిలాతోరణం. ఏదో శిలాతోరణం ఉంటుందట. ఇటైతే వెళ్తున్నాం ప్రజెంట్ అయితే. మరి నాకు తెలిసి అరే ఎవరో చెప్పులు తెగిపోయినాయి బాబాయ్, చెప్పులు తెగిపోయినాయి బాబాయ్. తాకింది రయ్య. ఏంటిది ఇంత దారుణంగా ఉంది? కంప్లీట్ తడిచిపోయినారు బాబోయ్. వర్షం వచ్చినా కూడా మాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే దీని కింద ఉన్నాం చూడండి ఇప్పుడు. సో ఫుల్ వర్షం పడుతుంది, బట్ మాకైతే ఒక చినుకు కూడా పడట్లేదు, ఎందుకంటే మేము దీని కింద ఉన్నాం, ఈ కొండ కిందనే ఉన్నాం. చూడండి కొండ ఎట్లుందా, వావ్. కొంచెం వర్షం తగ్గిన తర్వాత నెక్స్ట్ వెళ్తాం, ఇక ముందుకు వెళ్తాం. ఫైనల్గా అయితే వర్షం తగ్గిపోయింది. ఇంకో ఇదే మింగిస బండ అంటాం కదా, అక్కడ రాసింది మనకి మింగిస బండ అంటే మన దీని ఆకారం అయితే మింగిసలాగా ఉంటుంది. ఇక్కడ చూసినా the head, ఇదైతే హెడ్. శిలాతోరణం ఉంటుందంట. ఆ శిలాతోరణం కూడా చూసుకొని మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా తిరగడానికి అయితే చాలా టైమే పడుతుంది. వామ్మో వావ్, అసలు మామూలు లేదు బాబా, మొత్తం కనబడుతుంది బాబాయ్. అక్కడ ఉంది కదా పైన భీముని గుండె అంటారు దాన్ని. ఇది మింగిస బండ ఇప్పుడు మనం వచ్చింది. ఎంత బాగుందంటే అసలు ఏమన్నా అది కొంచెం డేంజర్గానే ఉంది చూడడానికి. ఒక బండ మీద ఇంకో బండ పేర్చినట్టుగా ఉన్నది, అదైతే వెరైటీగా ఉన్నది. చూడండి ఇప్పుడు మనం వెళ్ళేది ఏంటంటే శిలాతోరణము అండి. మనం ఎవరో చెక్కినట్టుగానే ఉన్నది కదా శిలాతోరణం. చూడండి ఇది శిలాతోరణం. ఇది కూడా న్యాచురల్గా ఏర్పడింది, అంటే దీన్ని ఎవరు చెక్కిందేం కాదు, ఇది న్యాచురల్గా సహజ సిద్ధంగా చెప్పాలంటే ఏర్పడిన శిలాతోరణం ఇది. సారీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం కుంతి గుహ అని ఉంటుంది, కుంతి గుహ దగ్గరికి వెళ్దాం. అదైతే చాలా విక్రమార్కుడు సినిమాలో ఆ లొకేషన్ చూసినట్టే ఉంటుంది మీకు. విక్రమార్కుడు సినిమాలో క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, యాజ్ it is ఉంటుంది. ఇంకా సో ఈ చెట్టు ఏంటో చూడండి, ఈ చెట్టుకైతే కాయలు బాగున్నాయి. సో ఏం కాయలో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. రేగి చెట్ట ఇది ఏం చెట్టు అర్థం కావట్లేదు నాకైతే. సంక్రాంతి టైంలో వస్తాయి, ఇప్పుడు ఎందుకు వస్తాయి? ఇది ఒక ద్వారం లాగా ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది ఒక లోపలికి దారి లాగా అన్నట్టు, ఇది ఒక గేట్ లాగా అవుతుంది. ఇది మరి వీళ్ళు ఇది ఆర్టిఫిషియలా లేదంటే అప్పటిదే అంటావా? ఇంత పెద్ద బండను లేపి, ఇంత పెద్ద రాతులను లేపి ఒకదాని మీద ఒకటి పేర్చిలంటే నాకు తెలిసి ఇప్పటి వాళ్ళైతే కాదనుకుంటున్నాం మేమైతే. సో ఇంత పెద్ద రాళ్ళని పేరవాలంటే కనీసం మిషన్ కావాలి మనకి. మేబీ అది ఎప్పటి కాలంలో ఉంటుంది. కుంతి గుహలకు దారి అని ఉంది. ఆహా, కుంతి గుహలకు దారి అంటే కిందికి వెళ్ళాలి మనం.
సో ఈ గుహలు అయితే పాండవులు అరణ్యవాస సమయంలోనైతే కుంతీదేవితో సహా ఇక్కడ జీవించారంట. సో మరి వాళ్ళ కాలంలో వేసిన పెయింట్సా లేదు అంటే వాళ్ళకంటే ముందు ఆది మానవులు వేసిన పెయింట్స్ అయి ఉంటాయని చాలామంది అయితే అంటున్నారు. సో ఇక్కడ ఈ పెయింట్సింగ్ అంతా ఇప్పుడు వేసినాయి కాదు, ఇవి చాలా పురాతనమైన పెయింట్స్.
వేలు మన చేయి సూటిగా చూడండి, అదైతే ఒక నంది కూర్చున్న ఆకారం ఉన్నది చూడండి, ఒక జంతువు కూర్చున్న ఆకారంలో అవుతుంది. సో ఇది చూడండి, ఇది టాప్ అన్నట్టు, ఇంకా ఈ కొండల ఇంకా ఇది హై అన్నట్టు, కంప్లీట్ హైట్లో ఉంది ఇదైతే. సో వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది. మేమైతే లోపలికి వెళ్తున్నాం చూడండి. సో కుంతి గుహ ఈ లోపలనే ఉంటుంది. మనం ఇంకా ఈ లోపలికి వెళ్తే విక్రమార్కుడు క్లైమాక్స్ సీన్ అయితే కనబడుతుంది మనకు, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్. సో ఇప్పుడు ఇందులో మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది చూస్తే మాత్రం మీరు డైరెక్ట్ చూడాలి ఇది. సో ఇది కనబడుతుంది కదా ఈ లోపల, ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది అసలు, చూడడానికి అయితే భయంకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Wow wow wow, yeah resound వస్తుంది బాబాయ్. వావ్, ఏంది ఇది? నైస్. ఓహో, కంప్లీట్ రెండు కొండల మధ్యలో మనం యాక్చువల్లీ ఇక్కడ రీసౌండ్ వస్తుంది మాట్లాడుతూ ఉంటే, కంప్లీట్ రీసౌండ్. ఇక్కడే ఉన్నారు. కుంతి గుహ అంటే ఇదే, ఇది కుంతి గుహ అంటారు కదా, స్టెప్స్ కూడా కట్టిందా. సో ఇది కుంతి గుహ అంటారు కదా, ఇది అన్నట్టు.
ఇలా అరుస్తున్నాయంట, ఇంట్లోకి వెళ్ళి వాటర్ వస్తాయంట. సో కింద మేకలను గొర్రెలను కాచే వాళ్ళు ఉంటారు కదా, నీళ్ళు కావాలంటే ఇక్కడ రామక్క అని పిలుస్తుంది ఇక్కడ నుంచి. పిలిస్తే వాటర్ కావాలంటే ఇక్కడ నుంచి ఈ వాటర్ అన్ని కిందికి వెళ్ళదంట. ఇలా వాటర్ ఉన్నది చూడండి, సో ఇందులో వాటర్ కనబడుతున్నాయి కదా వాటర్. కొండలు మాత్రం మామూలు. క్యాంపింగ్ వాళ్ళ కొరకు ఇదైతే ఏర్పాటు చేసినట్టున్నాయి.
భయంకరంగా ఉంది. ఇంకా పైకి ఉంది.
వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. వావ్ సూపర్ ఉంది. కంప్లీట్ ఈ కొండ కిందనే ఉంది చూడండి. కంప్లీట్గా మనం వర్షం వచ్చినా ఏమొచ్చినా ఇబ్బంది ఏం లేదు. చుట్టూ చూడండి. సో ఇప్పుడు మేము పైకి వచ్చినాం, కంప్లీట్ పైకి వచ్చేసినాం. ఫైనల్గా చూడండి పైకి వచ్చిన తర్వాత మనకి ఇట్లా ఒక గుహ కనిపిస్తుంది కదా, దీనిపైన కూడా ఇట్లా చేతులు అచ్చులు ఉన్నాయి. సో ఇది కూడా మనం అక్కడ rock painting చూసినాం కదా, ఆ పెయింటింగ్ కలరే ఉంది మేబీ వాళ్ళ. సో ఫైనల్గా అయితే పాండవుల గుహ పైన సో చూడండి దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ పూజలు కూడా చేసినట్టుంది. సో చూడండి ఇదైతే కంప్లీట్ గుహ లోపలే ఉన్నా నేను. సో కనబడుతుంది కదా గుహ లోపల, నిలబడడానికి లేదు, ఇట్లా రావాల్సిందే. సో కంప్లీట్ ఇట్లా ముఖాల మీద నడుచుకుంటూ రావాల్సిందే ఈ గుహ లోపలికి అయితే.